వేడి టేస్టింగ్ టైం పైకి పట్టు. ఓకే అండి, ముందుగా అయితే చేపలు రెండుసార్లు నార్మల్గా క్లీన్ చేశాను. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని, కల్లుప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ స్మెల్ రాకుండా ఉంటుంది. మామూలు చేపలన్నీ ఎక్కువ స్మెల్ వస్తాయి.
ఇది వచ్చేసి రవ్వ లైవ్ తీసుకున్నా, లైవ్ దొరికింది ఇక్కడ ఇవాళ సండేగా లైవ్ చేప తీసుకొని తీసుకొని వచ్చేసిన.
ఇది బాగా మిక్స్ చేసి కలిపి తర్వాత ఒక రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చేప ముక్కల మధ్యలో ఇట్లా బ్లాక్ ఉంటుంది, ఇది కూడా పోతుంది ఉప్పు వేసి రుద్దితే. ఆల్రెడీ కొంచెం రుద్దాను, చాలా వరకు పోయింది. ఇప్పుడు కడుగుదాం. చేపలు అయితే క్లీన్ చేసి పెట్టానండి. అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అయితే చింతపండు అయితే తీసుకున్నాను చూడండి. ఇది కూడా కడిగి నీళ్ళలో నానబెట్టాను. అలాగే మామిడికాయ పెద్ద సైజు, ఇది అంత పట్టదు, దాంట్లో సగం పడుతుంది, కేజీ చేపలు కాబట్టి. మూడు ఉల్లిపాయలు, మీరు కేజీన్నర చేప తీసుకుంటే దాంట్లో ఎన్ని వచ్చింది?
కేజీన్నర, కేజీన్నర కాదు, కేజీ ఏడు వందలు. కేజీ ఏడు వందలు, రెండు వందలు పైన కేజీన్నర ఉంటుంది.
సరే, కేజీన్నర చేపలంట. మూడు టమాటాలు, అలాగే పెద్ద మామిడికాయలు సగం, చిన్నదైతే ఒకటి సరిపోయింది. మూడు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఇవి నూనె లేకుండా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఆల్రెడీ ఉంటే ఇది కూడా వేసేసుకోవచ్చు, ఇంట్లో ఉంటుంది కాబట్టి జీలకర్ర మెంతుల పొడి.
కాదు, మీదంటే పులుపు ఇక మీ ఇష్టం వచ్చినట్టు చింతపండు, మామిడికాయ అంటే ఇక మీ ఇష్టం వచ్చినంత పులుపు వేసుకొని తిందామని ఏం చేస్తున్నారా?
రెండు కాదు మూడు, మీ స్పెషలే అది నెల్లూరు టమాటా.
మూడా? మూడు చింతపండు, మామిడికాయ, మామిడికాయ.
టమాటా
అవును మర్చిపోయాను, టమాటా. ఓరి నాయన, అది మీకే ఇది.
అట్లా ఏముండదు, కొంచెం కారం ఎక్కువనే పట్టింది ఈ రెసిపీకి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, ఎందుకంటే గిన్నె ఆల్రెడీ నేను ముందే హీట్ చేసి పెట్టాను కాబట్టి తొందరగా ఫ్రై అయిపోయాయి. చూడండి మంచి కలర్ కూడా వచ్చాయి మెంతులు. ఇది చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ఆనియన్స్, టమాటో, మామిడికాయ కట్ చేసుకుందాం. అన్ని కట్ చేసి పెట్టేశాను, మామిడికాయ ముక్కలు, అలాగే ఆనియన్స్, టమాటో. ఇదైతే టెంక ఉంది. ఇంకా దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి చేపల పులుసులో. మామూలు చేపల పులుసు అయినా నెల్లూరుదైనా నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. ఒకవేళ ఏదైనా ఇంకా ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక కామెంట్ చేయండి తప్పకుండా. ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఓకే అండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. దీంట్లో ఉప్పు కారాలు అన్నీ తాలింపులోనే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అయితే వేయరంట. పసుపు వేసాం కదా, ఇప్పుడు కారం, కారం త్రీ అండ్ హాఫ్ స్పూన్స్. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది, ఎందుకంటే ఆ పులుపుని కవర్ చేయాలి కదా మామిడికాయ, చింతపండు, టమాటో వాటిని. అందుకే కొంచెం మామూలుగా అయితే టూ స్పూన్స్ వేస్తాను, దీనికి కాబట్టి త్రీ స్పూన్స్ వేసాను. Two and half spoons salt. ఇది చిన్న స్పూను, మళ్ళీ స్పూన్ అంటున్నాను కదా పెద్దదాంతో వేయమాకండి. అలాగే ధనియాల పొడి, ఇది కూడా టూ స్పూన్స్. నెక్స్ట్ వేయించిన ధనియాల పొడి. మామిడికాయ ముక్క తిన్నా టేపులు వస్తున్నాయి పుల్లగా, పెద్దకాయ కదా దీవెన నేను తినేసాను అనమాట సగం. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, మా సైడ్ అయితే నాన్ వెజ్లో కరివేపాకు వేయం, చికెన్ మటన్ చేపలలో
వెయ్యమా?
వేయం మనం.
ఆహా! రోజు ఇప్పుడు ఆ నెల్లూరు చేపల పులుసు కాబట్టి వేస్తా అంటున్నావు. ఆ!
మామూలు మనం వేయం కదా మన సైడ్ ఫ్రై అయినా సరే వేయము, ఆంధ్ర సైడ్.
మామూలుగా వేస్తారు, ఫ్రైలో వేస్తారు, చికెన్ ఫ్రైలో. మన సైడ్ కాదు. ఆ! మనం అప్పుడు అరకు అటు వెళ్ళినప్పుడు, వైజాగ్ వెళ్ళినప్పుడు.
అవునవును వేశారు ఫ్రైలో మొత్తం కరివేపాకు వేశారు.
ఆ!
మనం కూడా చేసాం వెరైటీ వీడియోస్ ఆల్రెడీ. చేపల పులుసులు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి మన ఛానల్లో. ఇది కూడా చేశాను హైదరాబాద్లో ఉన్నప్పుడు మూడు నాలుగు సార్లు చేశాను. కాకపోతే ఇప్పుడు సీజన్ కాబట్టి మామిడికాయలు మంచి ఫ్రెష్గా వస్తున్నాయి, అందుకే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. టమాటా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇది ఉడకాలి బాగా. సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసుకుందాం. తర్వాత చింతపులుసు వేసుకోవాలి. అండి టమాటో కూడా మగ్గిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేసుకుందాం, కొంచెం పడుతుంది. పులుసు మన ఇష్టం, ఇదైతే చిక్కగానే ఉంటుంది, కొంచెం తక్కువ వేస్తాను పులుసు. రసం వేసిన తర్వాత మనకి బాగా పులుసు మరిగేటప్పుడు ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. ఓకే అండి, చేప ముక్కలు వేసిన తర్వాత పులుసు మరిగేటప్పుడు కొంచెం మనం కాలుతుంది, గరిటె పెట్టి కలపకుండా ఒక్కసారి ఇలా క్లాత్ తీసుకొని ఇలాని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఎట్లాగ మరుగుతుంది కాబట్టి మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. మీ ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు ఫ్రై చేసుకున్నాం కదా, అది పౌడర్ చేసేసాను చల్లారిన తర్వాత. ఇది కూడా ఇప్పుడు ఫైనల్గా వేసేస్తే ఇంకా మనకి ఏ పని ఉండదు. ఇది మరిగి దగ్గరకు వచ్చి పులుసు చిక్కబడేంత వరకు ఉడికించేసుకొని తినడమే. చల్లారిన తర్వాత చేపల పులుసు బాగుంటుంది, కానీ అప్పటిదాకా మనం ఆగం కదా. వండుకుంది ఇప్పుడు తినడానికి కాబట్టి మిగిలితే ఏమన్నా చూద్దాం రేపు. క్యాప్కున్నది కూడా తీసుకొని ఇట్లా వేసుకోవాలి, వేస్ట్ అవ్వకుండా. ఓకే అండి, చేపల పులుసు అయితే ఉడికిపోయింది చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ కూడా ఆపేసాము. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం. మంచి వాసన అయితే వస్తుంది.
ఓకే.
వేడి మామిడికాయ పులుసు నేను కొంచెం ఎక్కువనే తింటా. టేస్టింగ్ టైం పైకి పట్టు. మీరు నెల్లూరు చేపల పులుసు తిన్నారుగా ఆర్పీ గారి హోటల్లో మొన్న లాస్ట్ మంత్. టేస్ట్ చూసి చెప్పండి, అది ఇది ఒకే తీరుందా? నేను తినలే కాబట్టి నాకు తెలీదు. అంటే వాళ్ళకి ఫేమస్ అది కదా నెల్లూరు చేపల పులుసు, మీరు తింటే తెలుస్తుంది టేస్ట్. నాకైతే బాగుంది.
ఆల్రెడీ మేము మనం నువ్వు వచ్చినావా? మనం చెన్నై కాదు కాదు చెన్నై పోయేటప్పుడు తిన్నాం నెల్లూరులో.
మీరు షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను అప్పుడు ఆ రోజు తినలే
నువ్వు తినలేదా ఆ రోజు? వై?
నెల్లూరు చేపల పులుసు తినలే, బొమ్మిడాయల పులుసు తిన్నాం.
మనం అదే.
అది వేరు ఇది వేరుంది.
ఓకే, మీ ఈవెంట్కి వెళ్ళినప్పుడు కూడా తిన్నాం కదా మమ్మీ?
యోదా తిన్నది.
కర్నూలు ఎక్కడికో పోయినప్పుడు తిన్నాం, ఒంగోలు ఎక్కడ.
మీరు రీసెంట్ తిన్నారుగా వన్ వన్ మంత్ బ్యాక్, మీకు తెలుసా టేస్ట్? దీవెన వన్ ఇయర్ అయినా కూడా రీసెంటే అంటారు. మొన్ననేగా మమ్మీ అని అంటే మొన్న ఎప్పుడమ్మా అంటారు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మా వారు తిని చెప్తారు అదే ఇది ఒకటేలా ఉందని.
ఓకే అండి.
అసలు ఆ రోజు తిన్నారా మీరు? అయినా తినడానికి చేపల పులుసు ఒకటే అక్కడ హోటల్కి వెళ్ళింది.
ఏమో గుర్తులేదు నాకు ఏం తినను.
రాగి సంగటి చెందని వాళ్ళు తిన్నారు, మీరు రైస్ అని చేపల పులుసు తిన్నారు. వీడియోలో ఉందిగా.
సూపర్ ఉంది.
మామిడికాయ, టమాటా, చింతపండు ఫ్లేవరు, కారం ఎక్కువ వేసాం కదా, కరెక్ట్ సరిపోయింది వాటికి. పులుపు లేదు, కారం లేదు.
నిజంగా?
ముక్కేసుకోలే డౌట్ తోటి, మా ఆయన నా మీద డౌట్ తోటి ఎట్లా చేసిందా అని.
అట్లా కాదు, నేను ముక్క తర్వాత వేసుకుంటా, అది సపరేట్గా తింటా.
కొంచెం చేపలు చేపలంటే అన్ని ఇష్టం ఉండకపోయేది, ఇప్పుడు మాత్రం బాగా తింటున్నారు.
తినబుద్ది అవుతుంది.
మటన్ తినకూడదంట, గుడ్లో ఎల్లో తినకూడదంట, చికెన్ తినకూడదంట వేడని. నువ్వు తినాల్సిన చేపలు ఒకటి రోజు తినమంటాను డాక్టర్ చేపలు. బాగుందా టేస్ట్?
చాలా బాగుంది,
అక్కడ ఉన్నట్టే ఉందా ఫ్లేవర్, టేస్ట్, స్మెల్?
సూపర్ ఉంది.
ఇంకేమైనా మిస్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, bye.